టీమిండియాకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. భారత వన్డే జట్టు vice captain star batter Shreyas Iyer ఆసుపత్రిలో చేరాడు. ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డే మ్యాచ్లో అతనికి తీవ్రమైన గాయం సంభవించింది. ఈ గాయం కారణంగా అంతర్గత రక్తస్రావం అయ్యింది. దీంతో శ్రేయస్ ప్రస్తుతం సిడ్నీలోని ఒక ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. ఇంతకీ ఏం జరిగిందంటే, మ్యాచ్లో ఆసీస్ బ్యాటర్ అలెక్స్ కారీని అవుట్ చేయడానికి శ్రేయాస్ అయ్యర్ బ్యాక్వర్డ్ పాయింట్ నుంచి వెనక్కి పరిగెత్తి ఒక అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఈ ప్రక్రియలో అతని ఎడమ పక్కటెముకకు గాయమైంది. మొదట అందరూ ఇది చిన్న గాయమే అనుకున్నారు. కానీ డ్రెస్సింగ్ రూమ్ కి తిరిగి వచ్చిన వెంటనే టీమ్ డాక్టర్, ఫిజియో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. నేషనల్ మీడియాకు అందించిన సమాచారం ప్రకారం శ్రేయస్ గత 2 రోజులుగా ఐసీయూలో ఉన్నారు. రిపోర్ట్స్ లో అంతర్గత రక్తస్రావం గుర్తించారు. ఈ రక్తస్రావం వల్ల ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందకుండా ఉండేందుకు అతను 2 నుంచి 7 రోజుల వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండారని తెలుస్తోంది. మొదట్లో అతను 3 వారాల్లో కోలుకుంటాడని అనుకున్నారు. కానీ గాయం తీవ్రత ఎక్కువ కావడంతో కోలుకోవడానికి ఇంకా ఎక్కువ సమయం పట్టవచ్చని క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. శ్రేయస్ అయ్యర్ లాంటి ఫైటర్ త్వరగా కోలుకొని మళ్లీ గ్రౌండ్లో సందడి చేస్తాడని ఆశిద్దాం. టీమిండియా అభిమానులందరూ అతని త్వరిత ఆరోగ్యం కోసం ప్రార్థిద్దాం. Stay tuned for more updates.